గుంటూరులో కలెక్టరేట్ దగ్గర మీ కలల త్రీ బిహెచ్కే ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో లభిస్తుందని చెబితే, అరవై ఐదు లక్షల్లోనే పద్నాలుగు వందల స్క్వేర్ ఫీటు ప్లింత్ ఏరియాతో పాటు ప్రైమ్ లొకేషన్లో మిడ్ సిటీ హోమ్స్ అపార్ట్మెంట్లోనే ఈ ఫ్లాట్ మీది అవుతుందని చెబితే మీరు ఏమంటారు? ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఎలా మిస్ కాకుండా దక్కించుకోవాలో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు తప్పక చూడండి. గుంటూరు కంకరగుంట ఏరియాలో కలెక్టరేట్కి చాలా దగ్గరగా ఉన్న మిడ్ సిటీ హోమ్స్ అపార్ట్మెంట్లోనే ఈ ఫ్లాట్ నెంబర్ మూడు వందల ఒకటి మూడో ఫ్లోర్లో ఉంది. త్రీ బిహెచ్కే స్పెసిఫికేషన్, ఫ్యామిలీకి living perfect size. Plinth area పద్నాలుగు వందల square feet, common area plus car parking చూసుకుంటే వంద స్క్వేర్ ఫీట్లో రావడం జరిగింది. U D S under your share of land చూసుకుంటే అరవై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది స్క్వేర్ యార్డ్స్లో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే. ఈ లొకేషన్లో ఇంత తక్కువ ధరకి ఇలాంటి ఫ్లాట్ రావడం చాలా అరుదు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి మార్కెట్ రేటు కంటే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్లో దొరకడం చాలా కామన్. ఇది కేవలం హోమ్ కోసం కాదు, మంచి రిటర్న్స్ కోసం కూడా ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఈ ఫ్లాట్ ఆక్షన్ డేట్ చూసుకున్నట్లయితే ఈ నెల అనగా ఇరవై తొమ్మిది వరకే మనకి అవైలబిలిటీలో ఉండడం జరిగింది. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం ముందు డాక్యుమెంట్స్ క్లియర్ చెక్ చేసి మీ ముందుకు తీసుకురావడం మా Siva Properties బాధ్యత. ఆక్షన్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే లేదా ఈ ప్రాపర్టీని బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ అప్డేట్స్కి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం Siva Properties ఛానల్ని Subscribe చేయడం మర్చిపోవద్దు.